తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సెప్టెంబర్ నెల మూడో తారీఖు మంగళవారం, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. యోహాను సువార్త పదిహేను అధ్యాయము నాలుగవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ద్రాక్షవల్లిని గురించినటువంటి మాటను తెలియచేస్తూ, ఆయన యందు నిలిచి ఉంటేనే, ఆయన యందు అంటగట్టబడి ఉంటేనే మనము ఫలిస్తాము అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేశారు. ఆయన శిష్యులకు తెలియజేస్తూ ఆయన యందు నిలిచి ఉండాలని, తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే ఫలిస్తుందని, ఎప్పుడు కూడా తనంతట తాను ఏది ఫలించదని, అలాగే నాయందు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారు అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ, నేను ద్రాక్ష వల్లిని అనే సంగతిని ఆయన జ్ఞాపకం చేశారు. ఈరోజు ప్రతి క్రైస్తవులు, ముఖ్యంగా మనమందరం ప్రభువైన యేసుక్రీస్తు అనేటువంటి ఆ ద్రాక్షవల్లిలో ఉంటేనే మనం ఫలిస్తాం, లేకపోతే ఫలించమనే సంగతి గ్రహించాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయం బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ యొక్క ఉదయకాల ధ్యానం ద్వారా నీ యందు సాగుతున్నారో వారందరినీ దీవించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. God bless you all.